దేశంలో నక్సల్బరీ ఉద్యమం లేకుండా, పీపుల్స్ వార్ కార్యకర్తలు లేకుండా సమూలంగా నాశనం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇటీవల చెప్పిన విషయం తెలిసిందే. ఇటీవలి కాలంలో చాలా వందల మంది నక్సల్స్ అనుభూతి పరులను, నా పీపుల్స్ వారికి సంబంధించిన వారిని, హింసాత్మక మార్గాన్ని ఎంచుకున్న వారిని అంతం చేసిన విషయం తెలిసిందే. సైన్యం చాలా నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నదని, సామాన్య ప్రజలు కూడా ఈ మారణ హోమంలో బలైపోతున్నారని మానవ ఉద్యమకారులు, మానవ హక్కుల ఉద్యమకారులు ఎంత వాదించినా ప్రభుత్వం తన మార్గాన్ని వదులుకోవటం లేదు. ఈ ఉద్యమాన్ని అడవుల్లో ఈ అరాచకాన్ని అంతం చేసి శాంతి భద్రతలను పెద్దపీట వేస్తానని ప్రభుత్వం చెబుతోంది. అయితే అడవుల్లో నిక్షిప్తమైన గనులను కొల్లగట్టడానికే ప్రభుత్వాలు ఈ పని చేస్తున్నాయని ఆలోచన పరులు ఆరోపిస్తున్నారు. ఇందులో రెండు వైపులా సగం నిజాలు, సగం అబద్ధాలు ఉంటాయి. కానీ అణచివేత, చంపివేత, అంతం చేయటం ఒక్కటే నక్సల్ ఉద్యమాన్ని, పీపుల్స్ వార్ ఉద్యమాన్ని అంతం చేయటానికి మార్గమా అన్న చర్చ కూడా జరుగుతుంది. డాక్టర్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నక్సల్ బరీ సమస్యను, లేకపోతే పీపుల్స్ వార్ సమస్యను తగ్గించటానికి, అంతం చేయటానికి వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అదే పద్ధతిని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంటే బాగుండేది అన్న ఆలోచన కూడా చాలామంది చెప్తున్నారు. అయితే ఈ మాటలు వినే ఓపిక, తీరిక, సంయమనము లేక ఆలోచన, యాటిట్యూడ్ కేంద్ర ప్రభుత్వానికి లేదన్న విషయం తెలిసిందే. పీపుల్స్ వార్ నాయకులతోటి కాంగ్రెస్ ప్రభుత్వం చర్చలు జరిపినప్పుడు నేను ఐ విట్నెస్గా ఉన్నాను కాబట్టి నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అప్పుడు ప్రభుత్వ ఆలోచన ఏ విధంగా ఉండేది, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా ఉండేది అని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. నక్సల్స్ కూడా ప్రజల్లో భాగమేనన్న అభిప్రాయము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండేది. నక్సల్స్ కూడా ప్రజల్లో భాగమే, వీరిని శత్రువులుగా పరిగణించడం సమంజసం కాదు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, సామాన్య ప్రజల కోసం నక్సల్స్ రాజ్యాంగ పరిధిలో అవకాశాలున్న ఏ సమస్యను కూడా పరిష్కరించేందుకు ప్రభుత్వం వెనుకంజ వేయకూడదని రాజశేఖర రెడ్డి ప్రభుత్వం భావించింది. ఇతర ప్రజలు, ప్రజా సంఘాలు, పార్టీల వలనే నక్సల్స్ కూడా ఆయా సమస్యలపై డిమాండ్ చేసే హక్కు ఉంటుందని, శ్రమ దోపిడీ, దళితులపై దాడుల నుంచి రక్షణ కావాలని కోరే నక్సల్స్ డిమాండ్లు ఎంతో సమంజసంగా ఉన్నాయని, కొన్ని డిమాండ్లను ఆమోదించకపోయినా కొన్ని డిమాండ్లను ఆమోదించడానికి తమ ప్రభుత్వం ఏమాత్రం వెనుకాడబోదని డాక్టర్ వైఎస్ఆర్ తరచుగా తన అధికారులతోటి చెప్పేవారు. ఇలాంటి సమస్యల నుంచి ప్రజలకు విముక్తి లభించాలని నక్సల్సే కాదు అందరూ కోరుకోవాలి. మానవతా దృక్పథంతో అందరి సంక్షేమం కోసం పాటుపడుతుంది నక్సల్స్. అందుకనే నక్సల్స్ చర్చలు ఆయనకి ఏర్పాట్లు చేశారు. చర్చలు కూడా జరిపారు. చర్చలు సక్సెస్ అయినాయా లేదా అనే విషయం కానీ నక్సల్ ఉద్యమం క్రమక్రమంగా అది ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోయింది. ముఖ్యమంత్రిగా నేను పరిష్కరించే ఎలాంటి సమస్య అయినా వాటికి ప్రాధాన్యత ఇస్తానని ఉన్నతాధికారులతో వైఎస్ఆర్ చెప్పేవారు. చర్చల్లో కూడా దానినే ప్రాతిపదికగా చేశారు. సామాజిక ఆర్థిక సమస్యలకు సంబంధించి నక్సల్ చేసే ప్రతిపాదనలపై ప్రభుత్వం పాజిటివ్గా స్పందించాలని కూడా మొదట్లోనే నిర్ణయించుకున్నారు చర్చలకు వెళ్లే ముందే. అయితే నక్సల్స్ డిమాండ్లో రాష్ట్ర ప్రభుత్వం వేటిని ఆమోదించగలదో, పరిష్కారానికి అవకాశం లేని డిమాండ్లు ఏమిటో కూడా ప్రభుత్వం వద్ద స్పష్టమైన అభిప్రాయం ఉండేది. దానికి ఒక క్లియర్ కట్ మార్కింగ్ చేసి ఆయన అధికార యంత్రాంగానికి మార్గదర్శనం చేశారు. ప్రపంచీకరణ వ్యతిరేకించాలని, బహుళజాతి సంస్థల ఇక్కడి నుంచి గెంటివేయాలని నక్సల్స్ కోరితే రాష్ట్ర ముఖ్యమంత్రిగా తాము చేసేదేమీ లేదని వైఎస్ఆర్ కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. అయితే భూ సంస్కరణలను సమర్థంగా అమలు చేయాలని, శ్రమదోపిడీని అరికట్టాలని, తునికాకు కూలీలకు గిట్టుబాటు ధర వేతనాలు అందాలని, గిరిజన ప్రాంతాల్లో వ్యవసాయయోగ్యమైన భూములను అభివృద్ధి చేయాలని, బోరుబావులను పెంచాలని, ఆసుపత్రులను మంజూరు చేయాలని ఆ నక్సల్స్ కోరితే అందులో తప్పేమిటని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. అదే అభిప్రాయాన్ని ఉన్నతాధికారులకు కూడా సెన్సిటైజ్ చేశారు ఆయన. చర్చల్లో నక్సల్స్ గొంతెమ్మ కోరికలతో ప్రభుత్వం ఒత్తిడి పెంచుతారని అధికారులు కొందరు చెప్పినా వైఎస్ తనదైన శైలిలో స్పందించారు. మారుమూల ప్రాంతాల అభివృద్ధికి, సామాన్య ప్రజల సంక్షేమానికి, రైతాంగ శ్రేయస్సు కోసం వారు చేసే లేక వారు చేసే సూచనలు ఎందుకు నేను వినరాదనేది ప్రభుత్వ ప్రతిపాదనగా ఆయన ముందుకు తీసుకొచ్చారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఏ ప్రభుత్వమైనా శాంతి సామరస్యాలు కోరుకుంటుందని, దీంతో అభివృద్ధి సాధించాలని పాలకుల లక్ష్యంగా ఉంటుందని, అంతేగాక అన్యాయాలకు గురవుతున్న సామాన్య జనం రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే ఉంటుంది. ప్రభుత్వం తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తే వార్ సంస్థ ఉనికికే ప్రజలు అవకాశం ఇవ్వరని కూడా ఆయన గట్టిగా చెప్పేవారు. అయితే నక్సల్స్ కూడా రాష్ట్ర ప్రజల్లో భాగం కాబట్టి అన్యాయాలు, దోపిడీలపై చేస్తున్న డిమాండ్లను కూడా ప్రభుత్వం తప్పక పరిశీలించడం ఉంటుంది. అహింసా పద్ధతిలో ఇలాంటి సమస్యల కోసం పోరాడే అవకాశం అందరికీ ఉంటుంది. ఈ మేరకు హింసాత్మక విధానాలకు స్వస్తి చెప్పి పోరాడితే నక్సల్స్ కూడా ఎవరూ వ్యతిరేకించే అవకాశాలు లేవు. ఈ మేరకు వారి హక్కులకు ప్రభుత్వం కూడా గౌరవిస్తుందని అధికారులు చెప్పేవారు స్పష్టంగా, బహిరంగంగా. నక్సల్స్ తోటి కానీ పత్రికల వారితో కానీ మాట్లాడేటప్పుడు, పీపుల్స్ వారి కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు కానీ ఈ విషయాలు వారు స్పష్టంగా చెప్పేవారు.
రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా పరిష్కరించలేని సమస్యలు కూడా నక్సల్స్ డిమాండ్లలో ఉన్నాయి. చర్చకు అవకాశం లేని సమస్యలు కూడా నక్సల్స్ ప్రస్తావిస్తున్నారని ప్రభుత్వం అభిప్రాయపడేది. అధికారులు వైఎస్ఆర్ దృష్టికి తీసుకువెళ్ళేవారు. వైఎస్ఆర్ తన సహజ శైలిలో వాటిపై స్పందించేవారు. రాష్ట్ర విభజన లేదా తెలంగాణ ఏర్పాటు, ప్రాంతాల వారీగా రాజ్యాధికారం వైఎస్ ప్రభుత్వ పరిధిలో లేని విషయాలు. దీంతో వాటిని చర్చించేందుకు ఆయన అవకాశం ఇవ్వలేదు. సాయుధ పోరాటమే విముక్తికి మార్గమని నక్సల్స్ కోరితే ప్రభుత్వం చేయగలిగింది ఏమీ లేదని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పేవారు. వారిలోకి రిక్రూట్మెంట్ పెంచుకుంటామని, ఆయుధ శిక్షణ ఎంచుకుంటామని ప్రతిపాదిస్తే ఆ అంశంపై చర్చించే అవకాశాలు ఉండవని కూడా ప్రభుత్వ ప్రతినిధి ముందుగానే చెప్పేవారు. రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగే స్థాయిలో ఉన్న డిమాండ్లను పరిష్కరించి రాష్ట్రంలో శాంతి సామరస్యం నెలకొని అభివృద్ధి సాధించేందుకు చర్యలు తీసుకుంటామని కూడా చెప్పేవారు. వారితోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్చలు జరిపే సమయంలోనే తరువాత గ్రామీణ ఉపాధి హామీ పథకం వచ్చింది. అందువల్ల పని అందరికీ, పని చేయగలిగిన వారందరికీ పని లభించే పరిస్థితి ఏర్పడింది. అందువల్ల వారిలోకి రిక్రూట్మెంట్ పూర్తిగా తగ్గిపోయింది. ఆ దశలో నేను వార్తా పత్రికలో రాసిన వ్యాసాన్ని మీ దృష్టికి, ఒక బైలైన్, వార్త బైలైన్ దీనిని మీ దృష్టికి తీసుకొస్తాను. దానికి శీర్షిక ఏంటంటే, వాస్తవ దృష్టి ఉన్నప్పుడే వారి చర్చలు సఫలం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను, సామాజిక సంబంధాలను కొత్త దృష్టితో చూడటం ప్రజలకు, ముఖ్యంగా అణగారిన ప్రజలకు నేర్పించిన వాడు కార్ల్ మార్క్స్. మార్క్స్ చూపిన కోణంలో చైనాను అధ్యయనం చేసి శ్రామిక ప్రజలను విముక్తం చేసిన వారిలో ప్రముఖుడు మావో జెడాంగ్. మార్క్స్ మావోల ఆలోచనా ధోరణులు చాలా దేశాలలో కాలం చెల్లినవిగా కొట్టిపారేస్తున్నా ఇండియాలో ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఈ ఆలోచన విధానాలకు, అంటే ఇది 2005-06 ప్రాంతంలో రాసిన వ్యాసం. ఈ ఆలోచన విధానాలను, ఆచరణలను, వ్యూహాలను కాలం చెల్లిందని భావించిన వారు తమ అభిప్రాయాలను మార్చుకోవాలి. పీపుల్స్ వార్ మార్క్సిస్ట్ లెనినిస్ట్ రాష్ట్ర శాఖ కార్యదర్శి రామకృష్ణ గుత్తికొండ బిలం మహాసభలోనూ హైదరాబాదు పాత్రికేయుల సమావేశాలను వ్యక్తం చేసిన అభిప్రాయాలు వింటే కీర్తిశేషులు మార్క్స్ మావోల ఆత్మలు అవంటూ ఉంటే పులకించిపోతాయి. మావో మార్క్స్ ఇప్పటి వరకు జీవించి ఉంటే మారుతున్న కాలానికి అనుగుణంగా తమ అభిప్రాయాలను కొన్నింటినైనా మార్చుకునేవారేమో. కానీ పీపుల్స్ వార్ మాత్రం వారి ఆలోచనలను తూచా తప్పకుండా పుణికిపుచ్చుకున్నది, శిలాసదృశ్యంగా ఆలోచిస్తున్నది. ప్యూరిటాన్ ధోరణిలో మార్క్స్ మావో మార్గాలను అనుసరించేలా ధ్వనిస్తున్నది. పీపుల్స్ వార్ అభిప్రాయాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవిస్తే మద్యపానాన్ని నిషేధించాలి. అంటే వాళ్ళ డిమాండ్లు ఏమేమి ఉన్నాయో.
ప్రపంచ బ్యాంకుతో సంబంధాలు వదులుకోవాలి, మిగులు భూమిని పంపిణీ చేయాలి, ప్రజాస్వామ్య పద్ధతులు అనుసరించాలి, భూస్వామ్య బ్రాహ్మణీయ సంస్కృతిని, అవినీతిని అదుపు చేయాలి. ఇందులో ఒక్కో అంశాన్ని పరిశీలిద్దాం. మద్యపాన నిషేధం ప్రపంచంలో ఏ ఒక్క దేశంలోనూ విజయవంతం కాలేదు. మద్యపానాన్ని అదుపు చేయాలని, పూర్తిగా నిషేధించాలని మత గురువులు, మహిళలు, రాజకీయ పార్టీలు ప్రయత్నించినా ప్రపంచంలో ఏ ఒక్క దేశంలోనూ ఆ ప్రయత్నాలు సఫలం కాలేదు. అమెరికాలోనే కాదు, చైనా, రష్యా వంటి కమ్యూనిస్టు దేశాల్లోనూ, సాంప్రదాయబద్ధమైన దేశంగా పేరున్న ఇండియా వంటి దేశాలలోనూ విఫలమయ్యాయి. ప్రతి సమాజంలోనూ దాదాపు 10% ప్రజలు మద్యపానం పట్ల ఆసక్తులై ఉంటారని, అందులో 2% ప్రజలు మద్యపానానికి దాసులవుతారని శాస్త్రీయ అధ్యయనాలు తేల్చాయి. ఈ అధ్యయనాల విశ్వసనీయతను ప్రశ్నించేవారు సైతం మద్యపానం ఎక్కువగా ఉన్న దేశాల జాబితాలో చైనా, రష్యాలు కూడా చేరుతాయని అంగీకరించక తప్పదు. ఎవరి కోసం పీపుల్స్ వార్ పోరాటం సాగిస్తున్నదో ఆ శ్రామిక వర్గాలలో సైతం మద్యపానాసక్తి తక్కువగా ఉందని చెప్పలేము. ఇక ప్రపంచ బ్యాంకుతో ప్రపంచంలో ఏ దేశం కూడా సంబంధాలను తెగతెంపులు చేసుకోవడానికి సిద్ధంగా లేదు. అవినీతి పరులైన అధికారుల నుంచి, పారిశ్రామికుల నుంచి అక్రమంగా సంపాదించిన మొత్తాలను బయటకు లాగితే ప్రపంచ బ్యాంకు రుణం తీర్చేయవచ్చనని, అభివృద్ధి కార్యకలాపాలకు తగిన నిధులను సమకూర్చుకోవచ్చని పీపుల్స్ వార్ అంటున్నది. ప్రభుత్వంతో చర్చలకు అటువంటి ఆచరణీయం కానీ తాము ఆచరించి చూపటానికి అవకాశం లేని ఈ రొమాంటిక్ భావజాలంతో ఇటువంటి డిమాండ్లు పెట్టడం సమంజసమా? చైనా, రష్యాలు, చివరకు వియత్నాం కూడా అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి నిధులు ఆకర్షిస్తున్నాయి. బహుళజాతి కంపెనీలు పెట్టుబడులకు అవకాశం కల్పించి, దేశంలో మార్కెటింగ్ సౌకర్యం కల్పించి అత్యాధునిక టెక్నాలజీని జీర్ణించుకోవడానికి నానా ఆగచాట్లు పడుతున్నాయి. కొత్త టెక్నాలజీ అవసరం లేని స్వప్నలోకంలో పీపుల్స్ వార్ విహరించాలనుకుంటున్నదా? గత కొద్ది సంవత్సరాలుగా చైనా రివిజనిస్ట్ ధోరణిలో పయనిస్తున్నదని రామకృష్ణ పెద్ద విమర్శ చేశారు. చైనాలో పరిణామాలను బూర్జువా పత్రికలు వక్రీకరిస్తున్నాయని కూడా ఆయన అభిప్రాయపడుతున్నట్లుంది. పీపుల్స్ వార్కు అవకాశం వస్తే చైనాలో గడియారపు ముళ్ళను తప్పక వెనక్కి తిప్పుతుందని ఆయన మాటలు వింటే అనిపిస్తుంది. ఆయన అభిప్రాయాలు మావో ఆత్మను సంతోషింపజేస్తాయేమో కానీ ప్రస్తుత చైనా ప్రజలను ఆకర్షించలేకపోవచ్చు. చైనాలో రివిజనిస్టు ధోరణులపై పోరాటం పేరుతో రెడ్ గార్డులు సృష్టించిన హింసను, అరాచకాన్ని చైనా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. తియన్మాన్ స్క్వేర్లో సంఘటన చైనా రాజకీయ ప్రజాస్వామ్యానికి ఇంకా సిద్ధం కాలేదని రుజువు చేసింది. అయితే చైనా సమాజం ఇప్పుడు ఆర్థిక సంపద సృష్టించే కార్యక్రమంలో మునిగి ఉంది. ఒలింపిక్స్ నిర్వహణ ద్వారా చైనా కమ్యూనిస్టులు తాము సాధించిన ఆర్థిక ప్రగతిని ప్రపంచానికి చూపి కమ్యూనిస్టులు సైతం సంపదను సృష్టించగలరని నిరూపించబోతున్నారు.
అంటే ఇది ఒలింపిక్స్ జరగకముందు రాసిన వ్యాసం. సంపదను పంపిణీ చేయాలన్న వ్యూహంతో కుప్పకూలిన రష్యాకు కూడా ప్రగతి వ్యూహాలపై కొన్ని గుణపాఠాలు నేర్పించనున్నారు. సంపద లేని, సంపద సృష్టించని జాతికి రాజకీయ ప్రజాస్వామ్యం కేవలం మేడిపండు లాంటిదే. పంచుకోవటానికి పేదరికం, అజ్ఞానం, శుష్క నినాదాలు తప్ప మరేమీ ఉండవు. పీపుల్స్ వార్ ప్రభుత్వంతో చర్చల్లో ప్రధానంగా లేవదీసే మరో అంశం భూమి పంపిణీ. రాష్ట్రంలో భూమి ఉన్న కోటి మంది పేద రైతుల జతన మరికొంతమందిని చేర్చాలన్న వారి ప్రయత్నాన్ని విమర్శించలేం. వ్యవసాయ నైపుణ్యాలు తప్ప ఇతర నైపుణ్యాలు లేని ప్రజల్లో వారకు తక్కువ మద్దతు, సానుభూతి ఉంది. వారికి 35 సంవత్సరాలలో వారు కొంత సాయపడింది, మరెంతో చేయాలని వారకు ఉంది. ఈ ప్రజలకు ప్రత్యామ్నాయ నైపుణ్యాలు అభివృద్ధి చేయటంతో పాటు వనరులపై కొంతమేర అధికారం కల్పించడం వ్యూహాత్మకంగా మంచిదే. ఈ నైపుణ్యాలను పెంచడానికి విద్య ఒక్కటే మార్గం. దీనిపై వార్ ప్రభుత్వంతో చర్చల్లో ప్రధానంగా పట్టుపట్టాల్సి ఉంది. మార్క్స్ పారిశ్రామిక కార్మికులు, వ్యవసాయ కూలీలు సంఘటితమై దోపిడీ శక్తులకు ఉమ్మడిగా ప్రతిఘటిస్తారని సూత్రీకరించారు. కానీ పారిశ్రామిక కార్మికులు సుసంపన్న వర్గమైన పారిశ్రామికులతో చేతులు కలిపి ఉమ్మడిగా ప్రయోజనాలు పొందుతున్నారే తప్ప సమాజపు అవసరాలు వారికి అంతగా పట్టడం లేదు. మార్క్సిస్ట్ పరిభాషలో చెప్పాలంటే వారు దోపిడీ వర్గాలతో చేతులు కలిపారు. చైనా, రష్యా విప్లవాల వెనుక కార్మికుల పాత్ర కంటే ఇతరుల పాత్ర ఎక్కువ ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయ రంగం సుసంపన్నమయ్యే అవకాశం లేదు. అందువలన రైతులు, కూలీలు కూడా పీపుల్స్ వార్ను నమ్ముకోవాల్సి వస్తుందనేమో. అవినీతి అదుపు గురించి కూడా వార్ ప్రస్తావిస్తున్నది. సమాజపు పునాదే అవినీతిమయం అయినందున నీతిగా బతికే అవకాశాలు లేకుండా పోతున్నాయి. నీతి అవినీతి నిర్వచనాలు మారిపోతున్నాయి. అవినీతి పరులకు వార్ సింహస్వప్నం కావాలని సామాన్య ప్రజలు సైతం కోరుకుంటున్నారు. ఐపీఎస్, ఐఏఎస్ల అవినీతి గురించి రామకృష్ణ తన ప్రసంగాల్లో ప్రస్తావించారు. అవినీతి అదుపుకు ప్రభుత్వం వార్ చర్చల్లో కార్యాచరణ వ్యూహం తయారవుతుందా? అలా జరిగినట్లేం లేదు. సంస్కృతి గురించి బెంగవద్దు. భారతీయ సంస్కృతి జీవన విధానంపై అసమగ్రమైన అవగాహన ఉన్న పీపుల్స్ వార్ సంస్కృతి గురించి ఎంత తక్కువ పట్టించుకుంటే అంత మంచిది. అయినా ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని ప్రశ్నించే అధికారం ప్రభుత్వానికి కానీ వార్కు కానీ లేదు. ప్రభుత్వాలు, విప్లవ గ్రూపులు, రాజకీయ పార్టీల జోక్యం వల్ల వేల సంవత్సరాల కాలగమనంలో రూపొందిన ప్రజల సంస్కృతి, జీవన విధానం ఒక రోజులో మారిపోవు. చైనా, రష్యాలలో కమ్యూనిజం వచ్చి ఎన్ని దశాబ్దాలైనా ప్రజలు ఇంకా కన్ఫ్యూజియన్, బౌద్ధ, క్రైస్తవ జీవన విధానాలను, ఆలోచన ధోరణులను మార్చుకోలేదు. వ్యక్తిగత జీవితంలోనూ కుటుంబ జీవనంలోనూ అనాదిగా వస్తున్న ఆచార వ్యవహారాలు కొద్ది మార్పులతో అలాగే కొనసాగుతున్నాయి.
ప్రభుత్వం వారి చర్చల పరిధి నుంచి సంస్కృతి అంశాన్ని తొలగించడం ఉచితంగా ఉంటుంది. చర్చల సమయంలో ప్రభుత్వం వార్లు తమ పరిమితులను మర్చిపోరాదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేసిన ప్రజలు మొత్తం ఓటర్ల సంఖ్యలో ఎంత శాతమో కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోరాదు. అలాగే వారికి మద్దతుదారులు, సానుభూతి పరులు ఎంతమంది ఉన్నారో వారు కూడా మర్చిపోరాదు. రాష్ట్ర ప్రజలు నుదుటి రాతలు తిరగరాసే అధికారం ప్రభుత్వానికి కానీ వారికి కానీ లేదు. అయితే వారు తమకు తోచిన పద్ధతిలో రాష్ట్రాభివృద్ధికి చిత్తశుద్ధితో తమ వంతు కృషి చేయటాన్ని అందరూ హర్షిస్తారు. రక్తపుటేరులు ఆగిపోయి నీటి సెలయేళ్లు పొంగితే అందరూ ఆనందిస్తారు.